జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, నిత్య దైనందిన జీవితంలో రెమెడీలు చేయటం అనేది ఏదో ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత రెమెడీల గురించి తెలుసుకోవటం కాదు, ఇది చాలా పూర్వకాలం నుంచి కూడా ఉంది. రకరకాల రెమెడీస్ చేస్తూనే ఉంటారు. తంత్రం అంటే అదే కదా, ప్రక్రియ. రకరకాల ప్రక్రియలు చేసుకోవటం, తద్వారా సమస్యల నుంచి బయటపడటం. పూజలు కూడా ఆ చేస్తూ ఉంటాం మనం, రకరకాల పూజలు చేస్తున్నాం. కృతజ్ఞతను ఆవిష్కరించడం ఒకటి, ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటపడాలి అంటే సే ఈ గ్రహానికి సంబంధించి జపాలు చేయటం, తర్పణాలు, లేకపోతే దానాలు, హోమాలు, ఇవన్నీ కూడా రెమెడీల కింద కన్సిడర్ చేస్తూ ఉంటుంది శాస్త్రం కదా.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎస్.
మరి అది రెమెడీ తప్పు అనుకుంటే అవి కూడా తప్పని చెప్పాలి. సరే, అయితే మాకు రెమెడీలు పనిచేయట్లేదు, మేము చేస్తున్నామండి కానీ పని చేయట్లేదు. ఇక పూజల దాకా వెళ్ళిపోతారు, మేము పూజలు చేస్తున్నాం పని చేయట్లేదు. ఎందువల్ల పని చేయట్లేదు, రీజన్ ఏంటి అంటే చేసే విధానంలో ఎక్కడైనా తప్పుందా, చెప్పిన విధానంలో తప్పుందా? What is your analysis?
చెప్పిన విధానంలో మొదటి తప్పు ఏంటంటే, చేసేవాడు ఎవరైతే సమస్యలతో మన దగ్గరకు వచ్చారో వాళ్ళకి పరిష్కారం చెప్పేటప్పుడు మనకి శ్రద్ధ లేకపోయినా, అవతల వాళ్ళకి సరిగా చెప్పకపోయినా చెప్పడం విషయంలో అప్పుడు అప్పుడు తీసేసుకున్న తర్వాత, రెమెడీని తీసుకున్న తర్వాత, అంటే చాలా వరకు గ్రంథస్థాల ద్వారా తెలుస్తాయి.
లోపం ఉంటుంది.
గురువులకి ఎలా వచ్చినాయి? గ్రంథాల ద్వారా వచ్చినాయి. ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని పట్టుకున్నానమ్మా. యజ్జాగ్రతో దూరముదైతి దైవం తదు సుప్తస్య తదైవేతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పం వస్తుంది. ఇది అద్భుతమైనటువంటి మంత్రం. ఆ మంత్రం యొక్క సారాంశం ఏంటి అంటే, జాగ్రత్త జాగృత అవస్థలో నిద్రించిన సమయంలో నా శరీరంలో లోపల ఉన్నటువంటి ఆత్మ దూరంగా ఉన్నటువంటి భగవంతుని చేరుకోవడానికి, తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం. ఇది చెప్పినప్పుడు ఆయన ఇది అందులో యజుర్వేదం నుంచి తీసుకోబడింది మంత్రం. వేదం చెప్పింది అంటే మంత్రం అద్భుతమైనటువంటి శక్తి, సాధనలో లోపం ఉంటుంది అని చెప్పాడు. నిజమే అవుతుందా
ఈ ఈ థాట్ ప్రాసెస్
అంటే ఫస్ట్. తర్వాత నేను అడుగుతా, గురుగారు ఇది నేను వేరే వాళ్ళు ఎవరితోటన్నా చేంజ్ చేయొచ్చా అంటే, రేపు పొద్దున్న నేను సినిమాకి వెళ్ళాలి అంటే ఒక ఎవరో ఒకళ్ళు దొరుకుతారు పంతుళ్ళు.
వాళ్ళతో చేయించేసి
పంతులు గారిని ఎవరో ఒకరు కూర్చోబెట్టి ఎవరో ఓ లక్ష కొట్టండి మీకు ఎంత ఇమ్మంటారు, నేను సినిమా చూస్తా కూర్చుంటానంటే పని చేయు.
రెమెడీలు పనిచేయవు.
అంటే గురువు గారమ్మ అంటే శివల సుబ్రహ్మణ్యం గారు, నేను ఆయన శిష్యుణ్ణి అని చెప్పడానికి గర్వంగా పిలుగుతాను. ఆయనకి చాలామంది శిష్యులు ఉన్నారు. నేను ఆయన పుస్తకాలు చదివిన తర్వాత ఆయన వెతుక్కున్నాను వెళ్ళి, ఇంత అద్భుతంగా రాశారు.
ఎక్కడ వారు వీరు?
ఈయన కాకినాడ వాస్తవ్యం. ఈ లక్ష్మీ కవచాన్ని ఇచ్చింది కూడా ఆయనే.
ఓ అవునవును, చాలా సందర్భాల్లో చెప్పారుగా.
తర్వాత ఆయన్ని వెతికా, ఠాగూర్ పబ్లికేషన్స్లో ఎక్కువ పుస్తకాలు ప్రింట్ చేయడం జరిగింది.
కలిసారా?
ఠాగూర్ పబ్లికేషన్స్కి వెళ్ళా. అయిన తర్వాత అప్పటికే ఆయన కాలం చేశారని చెప్పారు. కానీ ఆయనతో పాటు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక ఆయన నెంబర్ ఏదో ఇచ్చారు, రమేష్ గారు అని. ఆయన్ని కలుసుకున్నాను వెళ్ళి.
ఓ
ఆయన కలుసుకుని గురువు అసలు ఏమేం చేశారు అంటే, ఆయన చేసిన ఆయన జీవితంలో చేసిన అద్భుతమైనటువంటి ప్రక్రియ ఏంటంటే, వైజాగ్కి ప్రమాదాలు వరదలు ఎక్కువ వస్తున్నాయి, ఆ సమయంలో మహాసౌర యంత్ర స్థాపన చేయాలి అనే సంకల్పం. ఆయన ఒక మహాసౌర యంత్రాన్ని పెద్దది చేయించారు, ఆయన చేయించారు.
చేయించినట్టున్నారుగా,
ఆయన తర్వాత అది అక్కడికి వెళ్ళి సాయి దేవాలయంలో ఆయన నలభై రెండు లక్షల జపం చేయించారు.
స్థాపన చేశారు కదా.
ఆ తర్వాత వైజాగ్కి ఆ పెద్ద పెద్ద ప్రమాదాలు తప్పినాయి. ఆ తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత ఇక మనం చేసే పెద్ద పెద్ద పొరపాట్లు ఇప్పుడు ఇలాగే ఆయన చెప్పారు, భక్తి శ్రద్ధలతో దాన్ని సాయి వెనకాల గోడకు వేసేసారు, అయిపోయింది. అప్పుడు శక్తి ఛార్జింగ్ పెట్టేసాం, సెల్ ఫోన్ లక్ష రూపాయలు పెట్టి కొన్నాం, సరిపోతుందా? ఛార్జింగ్ అవసరం కదా, అది జరగట్లేదు, రీఛార్జ్ చేస్తూ ఉండాలి, అవి జరగాలి, అవి జరగట్లేదు.
మళ్ళీ రీఛార్జ్ చేస్తూ ఉండాలి.
నేను వెళ్ళాను ఒకసారి వాళ్ళందరినీ కలిసి. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శ్రద్ధ, భక్తి. ఎవరో చేస్తే ఆ శక్తి రాదు. సమస్య మనకు, దాని డెన్సిటీ, దాని బాధ, దాని పెయిన్ మనకే తెలుసు. అందుకని మనమే చేయాలి.
ఇప్పుడు ఒకవేళ ఇలా జపాలు చేయించుకుంటున్నాం అంటే మీరు ఇందాక అన్నట్టుగా మీరు చేసేసేయండి నేను ఇంట్లో కూర్చుంటా అంటే కుదరదు. వాళ్ళు చేసే దగ్గర మనం ఉండాలి, మనం ఎంతో కొంత అక్కడ.
ఒకవేళ సహాయం సహాయం అంటే ఇప్పుడు వాళ్ళు ఒక లక్ష చేస్తున్నారు, చేయగలరు. ఓ పది మందిని పెట్టాం, ఓ లక్ష చేసి ఒక పదివేలు మనం చేయగలం. నాకు సమస్య వచ్చింది, చేయాలి.
మనం చే ఓ చేయొచ్చా మనం? ఓ
అంటే మనం ఒక పది చేసి వాళ్ళతో ఒక లక్ష చేస్తే లక్ష పదివేలు అయింది.
అవును,
ఇప్పుడు వాళ్ళ సహాయం అంటే వాళ్ళ కర్మ చేశారు, మనం కర్మ చేసి సంపాదించిన ధనాన్ని వాళ్ళకి దానం చేసాం.
కరెక్ట్,
వాళ్ళు జపం చేయడం ద్వారా వచ్చినటువంటి శక్తిని నీళ్ళ రూపంలో ఆయన మళ్ళీ దారపోసేస్తారు భగవంతుడికి.
నీళ్ల రూపంలో. అవును,
ఏ తత్ఫలం ఆ గ్రహానికి ఇచ్చేస్తారు, దాన్ని తీసుకొచ్చి మనకి తీర్థం రూపంలో మళ్ళీ ఇస్తారు. Divine energy transferable water ద్వారా, with water.
with water,
అంటే హిందూ ధర్మం ఎంత గొప్పగా ఆలోచించిందో. ఇప్పుడు వాడు ఎవడో చేసాడు, డబ్బులు ఇచ్చేసాం, అయిపోయిందా? దాన్ని మళ్ళీ మనం ఎలా తీసుకోవాలి? ఇదే హిందూ ధర్మం.
కరెక్ట్, రైట్.
అలా వాటర్ ద్వారా ట్రాన్స్ఫర్ పది టెన్ పర్సెంట్ మనం చేసాం. పది శాతం స్వామి నేను చేయలేను, నాకు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం ఎక్కువ అన్నప్పుడు వాళ్ళ సహాయం తీసుకుని, అంటే వేదం తెలిసిన బ్రాహ్మణులు, త్రిసంధ్యలో సంధ్యావందనం చేసేటువంటివి, పురమునకు హితము చేయువాడు పురోహితుడు.
పురోహితుడు.
వాళ్ళ వాళ్ళ అవసరం ఉంది మనకి, వాళ్ళ సహాయం తీసుకుని ఈ కార్యక్రమం చేస్తాం. అలాగే
ఇక రెమెడీలు మనం చేసేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మనం మీరు చెప్పిన కుబేర కుంకుమ మీరు గుర్తుందా?
లక్ష్మి.
మీరు చెప్పారు చక్కగా చేసుకోండి ఇంట్లో ఎవరికి వాళ్ళే చేసుకోండి అని చాలా చక్కగా ఓపెన్ గా చెప్పేశారు.
అవును అవును అవును.
లేకపోతే ఇంకా మంత్ర సాధన అనుకోవచ్చు, రకరకాలు చెప్పారు. లక్ష్మీ ఈ రెమెడీస్ చేసినప్పుడు మరి ఎందుకు ఫలించట్లేదు అని అంటే ఇంకేం కారణాలు అవుతాయి?
చాలా రకాలు ఉన్నాయమ్మా. ఇంకొకటి ఒకటి చెప్పాం అంటే నేను కూర్చుంటాను వేరే వాళ్ళు చేయండి అనేటువంటి అశ్రద్ధ. ఇంకొకటి సంతృప్తి లేకపోవడం. ఇప్పుడు మనం మణిపద్మేహ మంత్రం చెప్పాం, దాన్ని సాధన చేసేవాళ్ళు చేశారు. రెగ్యులర్గా ఫోన్స్ వస్తూ ఉంటాయి కదా, ఏదో చెప్తా, అమ్మ పొద్దుటే లేచి మణిపద్మేహ మంత్రాన్ని ఒక వెయ్యి జపం చేయండి. అదే అండి మాకు కష్టాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, ఏమన్నా చెప్తారేమో అని. చెప్పింది మంత్రం అమ్మా, ఇంకేమన్నా అంటే నేను చెల్లి చెప్పింది చాలా చిన్నది, ఓం మణిపద్మాయ నమః.
ఇంకేమైనా చెప్పండి. అదే
ఇంత చిన్న మంత్రం పెద్ద పెద్ద కార్యాలు చేసేస్తుందా?
అంటే అపనమ్మకం,
సంతృప్తి లేకపోవడం,
సంతృప్తి లేదు, ఇది చేస్తుందా,
ఇది చేస్తుందా కాదు, ఇది చెప్పారు ఇది కాదులే, ఇంకోటి ఏదో ఉంటుంది, ఇంకా ఏదో తెలుసుకోవాలని అసంతృప్తి
అది కూడా దాని వల్ల కూడా పనిచేయరు.
పనిచేయదు. గురువు చెప్పాడు అంటే అంటే నాకు తెలుసు కదా నీ సమస్య ఏంటో, నాకు ఫోన్ చేసావు, నీ సమస్య నాకు తెలుసు, ఇది చెయ్యండి అమ్మ అవుతుంది అన్నప్పుడు అవుతుందా అవదా పక్కన పెట్టి గురువు మీద ఉన్న అంటే గురి కలిగించేవాడే గురువు అవుతాడు.
అవును,
మన మాట మీద అంత నమ్మకం ఉండాలి. ఎందుకంటే నేను ప్రతినిత్యము త్రికాలాల్లో సంధ్యావందనం చేస్తాను, అగ్నిహోత్రం చేస్తున్నాను, సాధనలో ఉన్నాను, నా అనుష్ఠాన బలం ఉంటుందిగా. సరే నేను నేను తప్పుదో పట్టిస్తున్నాను, కానీ నువ్వు నమ్మావు, నిన్ను నమ్మించాను, నీ నమ్మకానికి నేను భగవంతుడు నాకు శక్తిని ఇస్తాడు.
ఒక బాధ్యతనిచ్చాడు. అవును,
ఒకవేళ నేను నేను తప్పుదోవ పట్టిస్తున్నాను, కానీ అది నీకు కరెక్ట్, నేను సరైన మార్గంలో నడిపిస్తుంది. ఎందుకంటే అక్కడ నాకు నేర్పిన గురువు ఉన్నాడు, నేను గురువుని కాదు, నాకు నేర్పిన గురువు. నువ్వు నన్ను గురువుగా భావిస్తే నేను నా గురువుని ఆరాధిస్తాను, నా గురువు నాకు మార్గాన్ని నిర్దేశిస్తాడు. కాబట్టి ఆ అసంతృప్తి ఇంకా ఏదన్నా ఉందా? వద్దు. అగస్త్యుల వారు రాముల వారికి యుద్ధం జరుగుతుంది, రాముడు రావణాసురుడు ఒకసారి సమస్యలు పడిపోతే రథసారి తీసుకెళ్ళిపోతారు, ఈయన అలా కూర్చుని ఉంటారు రాముల వారు. అప్పుడు మళ్ళీ రథం వస్తూ ఉంటుంది, ఆయన మళ్ళీ నిద్రలేచి ఇలా తీసుకొచ్చేవేంటంటే మీరు సమస్యలు పడిపోయారు ఏం చేయాలో అర్థం కాలేదు తీసుకొచ్చాను అని అంటాడట. అప్పుడు లేదు పద యుద్ధం చేద్దాం అని చెప్పేసి వస్తున్నటువంటి రావణాసురుడు చింతాకాంతుడు. అప్పుడు అసలు ఏమి చేయలేకపోతున్నావేంటి,
బాధపడ్డాడు, ఏంటి అవ్వట్లేదు, ఒక డిస్సా సాటిస్ఫాక్షన్ లేకుండా, లేదు,
తృప్తి లేదు. అంటే బోళంత బలశాలి ఎంతో మందిని చంపేశారు అప్పటికే, నిస్సత్తువ, నిస్సహాయ స్థితి, అంటే తోచట్లేదు, ఏం చేయాలి అర్థం కావట్లేదు.
నిస్సత్తు అయిపోయాడు,
అప్పుడు మునిశ్రేష్ఠుడు ఆయన పరిగెట్టుకుంటూ వచ్చి, రామ కంగారు పడక, ఏం కాదు నువ్వు చేయగలవు, ఒక సనాతనమైనటువంటి శ్లోకం ఉంది అది చదువు.
రా
అది కాదు ఏమన్నా ఇప్పుడు నేను చాలా బాణాలు వేసారండి, హనుమంతుల వారు కూడా చాలా మందిని చంపేశారు, మేము అందరం చంపేశాం, ఇంకోటి ఏమన్నా ఉంటే చెప్పండి.
సూర్యుడు మంత్ర ఆదిత్య హృదయం అంటారేంటి, అది కాదు, ఇంకేమైనా చెప్పండి.
ఇది ఆదిత్య ముప్పై శ్లోకాలు చెప్తే అయిపోద్ది, నాలుగు నిమిషాలు అయిపోద్ది. ఇది కాదు, ఇంకా ఇంకా ఏదన్నా వారాహి మాలలు వేసుకోమంటారా, యజ్ఞాలు చేసేయమంటారా, అమావాస్య పూజలు చేసేయమంటారా, సమయం లేదు. నమ్మారు, గురువుని ఆరాధించాడు.
బ్యూటిఫుల్.
మూడు సార్లు త్రిరాచమ్య శుచిర్భూత్వ, మూడు సార్లు ఆచమనం చేశారు, శుచిర్భూత్వ అయిపోయింది.
బ్యూటిఫుల్.
బాణం తీశారు, ఒకే ఒక్క బాణం అయిపోయింది.
కొట్టాడు.
రావణ వధ. ఇంకేమి చూడలే, అగస్త్యుల వారు చెప్పారు, రాముల వారు చేశారు.
గురువు మాట మీద అంత గురి.
గురి అంటే గురువు అనగానే అది గుణాత్మకమైనటువంటి శక్తిని కలిగింది. నేను దుర్మార్గునే కావచ్చమ్మా, నేను చండాల వంశంలోనే పుట్టుండొచ్చు, నేను ఎక్కడ నా పుట్టుక వేరే ఏదైనా కానివ్వండి, కానీ నేను ఒక సాధనలో ఉన్నాను, నాకు ఒక నిర్దేశం జరుగుతుంది.
యా,
నేను వెజిటేబుల్ థెరపీ ఒక గురువు దగ్గర నేర్చుకున్నాను, వే వేదాలు ఒక గురువు దగ్గర నేర్చుకుంటున్నాను, రకరకాలన్నీ నేర్చుకుంటాను. అంటే నాకంటూ ఒక గురువు ఉంది, నాకు నన్ను నడిపించే వాళ్ళు ఉన్నారు. నేను సాధనలో ఉన్నాను. నేను సాధన లేకుండా ఆచరణ యోగ్యమైన కానీ పనులు చేస్తూ అరాచకాలు చేస్తూ మీకు నేను నిర్దేశం చేయట్లేదు. అంటే గురి ఎవరైనా సరే గురువు నమ్మకంతో, శ్రద్ధతో, మీ మీద ప్రేమతో, వాత్సల్యంతో ఒక మాట చెప్పినప్పుడు ఫాలో అయిపోండి, అయి తీరుతుంది
అప్పుడు ఆ రెమెడీలు పనిచేస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్. నీకు రెమెడీ ఏదైనా కావచ్చు, అది చిన్నదా పెద్దదా కాదు, రెమెడీ ఏదైనా సరే గురువుని విశ్వసించడంతో ఇంకే మళ్ళీ ఇంకోటి ఏమైనా ఉందా, ఇంకా ఏమైనా చెయ్యాలా అడగొద్దు అని అడగొద్దు.
ఇది అవుతుందో లేదో, ఇది ఇది గజేంద్ర మోక్షంలో కూడా ఉంది. ఉన్నాడో లేదో, ఉన్నాడో లేదో, ఉన్నాడో లేదో అను అనుకున్నంతసేపు ఆ ఏనుగుకి పాపం ఎటువంటి ఇది జరగలేదు, ప్లస్ జరగలేదు.
అవును,
ఉన్నాడు నువ్వు రావయ్యా బాబు అన్నప్పుడు వచ్చాడు విష్ణు పరిగెట్టుకుని.
అంతే అంతే, ఒకటే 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 చూడు, మీ నోటం అంటే ఇంకొక మాట కూడా వచ్చింది. వెళ్ళు అంటే రెమెడీ ఇప్పుడు మనల్ని అడిగారు, మళ్ళీ ఇంకొక చోటకి వెళ్తారు, మారుస్తూ ఉంటారు, ఎందరెందరినో మార్చి ఎందరో డిఫరెంట్ డిఫరెంట్ చాలా రకాలు. మీకు ఒకళ్ళ మీద గురి కుదిరినప్పుడు ఇంకొకళ్ళ గురించి ఆలోచించకూడదు. ఒక్కటే మనకి ప్రత్యక్షం. అంటే ప్రమాణాలు రకాలు ఉంటాయి. అనుమాన ప్రమాణం, అనుమానం రావచ్చు, విని వినికిడి ద్వారా ఒక ప్రమాణం ఉంటుంది, చూడడం ద్వారా ఒక ప్రమాణం ఉంటుంది, అవతల వ్యక్తి చెప్పే దాంట్లో కూడా ప్రమాణం ఉంటుంది. దీనికి ప్రమాణం ఇప్పుడు మనం ఆదిత్య హృదయం మంచిది, చాలా చాలా సమస్యలు పరిష్కారం. ఇక అంతకన్నా పెద్ద సమస్యలే ఉంటాయి, రాముల వారు పడిన కష్టాల కన్నా ఉంటాయి. అయిపోయిందిగా, నమ్మాడు, చేసేసాడు, అయిపోయింది. అలా ఒకటే ఒకదాన్ని పట్టుకోవాలి, ఎవరో ఒక గురువుని మనం భావించాలి.
రైట్,
ఇలాంటప్పుడు మనకి మనం చేస్తున్నటువంటి ఏ రెమెడీ అయినా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
పనిచేస్తాం. థాట్ ప్రాసెస్లో మార్పు అనేది అనివార్యం అని చెప్తున్నారు. ఇంకేమైనా చెప్తారా?
ఇంకా చెప్పాలమ్మా అంటే ఇప్పుడు మనం పడుతున్నటువంటి బాధలకు కారణాలు కొన్ని, అంటే ఇప్పుడు భార్యతో బాధలు, దానికి శుక్రుడి యొక్క కారక కారకత్వం ఉంటుంది, గురువుల ద్వారా లేకపోతే ఎడ్యుకేషన్, శని పనులు, ఇట్లా పని మనుషులు, సహనం అవసరం, ఓపిక అవసరం.
చెప్పండి.
ఆ ఆయా గ్రహానికి ఉన్నటువంటి లక్షణం మనల్ని పరీక్షిస్తుంది, ఫలితం ఇవ్వటానికి. మనలో సహనం ఎంత ఉందో చూడటానికి ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి తీరుతుంది. సహనం, ఓపిక. అంటే ఇవాళ నాకు మొన్న ఎవరో ఫోన్ చేశారు, చాలా కష్టాలుగా ఉన్నాయి, అసలు ఏమీ మార్పు కనపట్లేదండి. నేను చెప్పింది కెంపు కొనుక్కుని పెట్టుకోమ్మా, సూర్యుడి యొక్క అనుగ్రహం పెరుగుతుంది. ఆర్డర్ పెట్టేసింది, పెద్ద ఏం కదలిక లేదంట.
అదేంటి
అంటే సమస్యల్లో కదలిక లేదు, ఆర్డర్ పెట్టాం ఇంకా రాలేదు, ధరించ
ఇంకా రాలేదా? ఇంకా చేతికి పెట్టుకోలేదా? నేను పెట్టేసుకున్నా.
అమ్మా కొన్నావు నిజమే, అంటే నువ్వు ఉన్న పరిస్థితులు నువ్వు నీకు అలాంటి ఆలోచనలు ఇస్తాయి.
ఇన్స్టెంట్ మ్యాగీ. యా, ఆలోచనలు
అది నీ చేతికి వస్తుంది, ఏదో ఆదివారం మంచి రోజు చూసుకుని అది తీవ్ర ఉదయం చదివి దాన్ని చేతికి ధరించు. అప్పుడు నీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. అవతల వ్యక్తిని ఎలా ఢీ కొట్టాలో, ఇలా అనగానే అవతల వ్యక్తి అలా గాల్లో లేసి మాయమైపోవడం, బ్లాస్ట్ అయిపోవడం ఉండదు. నీ ఆలోచనే అతన్ని ఎదుర్కోవడానికి కావాల్సిన మార్గాన్ని నిర్దేశిస్తుంది.
రైట్
సహనం కూడా అవసరం.
రైట్
ఇవి ఇవి ఉన్నప్పుడు మన రెమెడీలు మనకి పనిచేస్తాయి.
పనిచేస్తాయి.
ఇంకోటి ఏంటంటే ఒక లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై మనం సంఖ్యా ప్రధానంగా చెప్పాం.
రైట్ సార్,
సగం చేస్తే పనిచేస్తుందా, రోజుకు నాలుగు వేలు చేయాలా, ఇలా మళ్ళీ దాన్ని తగ్గించడం, సగం చేసి రిజల్ట్ రాలేదు చూడకూడదు. గురువు చెప్పాడు ఒక లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఎనభై.
ఫస్ట్ అది చేసేయాలి.
శుక్రుడు, శుక్రుడికి సంబంధించినవి ఏం చేసినా ఇరవై వేలు, ఇరవై వేలు పూర్తి అయిపోవాలి అంతే. ఆ పూర్తి సంఖ్య ప్రధానంగా పూర్తి అవ్వకుండా మనం ఫలితం కోసం ఎదురు చూడటం కూడా తప్పు.
తప్పే. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రాక్టికల్గా ఇవి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. రెమెడీలు చెప్పేస్తున్నారు, రెమెడీలు పని చేయట్లేదు, ఇంకా కొంచెం ముందుకెళ్ళిపోయి రెమెడీలు చేసి చేసి విసుగొచ్చేసి మతాలు మారిపోతున్నారు అని వాళ్ళు కూడా లేకపోలేదు. మరి వీళ్ళు చేసే తప్పులేంటో కూడా తెలుసుకోవాలి కదా, నమ్మకం లేకుండా
అంటే ఫలితం లేదు అంటే ఫలితం లేదు అంటే చేసే దాంట్లో పొరపాటు, వినడంలో పొరపాటు, శ్రద్ధ లేకపోవడం, వినేటప్పుడు శ్రద్ధ లేకపోవడం.
ఏదో పొరపాటు.
అందుకని ఇవన్నీ శ్రద్ధగా పెట్టి ముందు ఫస్ట్ కష్టంలో ఉన్నాం, గురువు చెప్తున్న మాటలు మన ఎదురుగుండా ఎవరు చెప్పినా గురువే, వినాలి, ముందు శ్రద్ధగా వినాలి. విన్న తర్వాత అనుమానం ఏమైనా ఉంటే కొంచెం రాసుకుని కొంచెం సమయం కేటాయించండి. సమస్య మీది, చాలా పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, ఆత్మహత్యల దాకా పోతుంది, అక్కడ దాకా వెళ్ళొద్దు.